శ్రీ మాతాజీ గారి ప్రవచనానికి తెలుగు అనువాదం. నిన్నటి మహామాయ పూజ నైన్టీన్ నైన్టీ ఫోర్ పూజా సందేశానికి కంటిన్యూషన్, రెండవ భాగం. మానవులు మెంటల్ ప్రొజెక్షన్స్ నుండి ఇదంతా జరుగుతుంది. డబ్బు కనుక అంతా అయితే ఏదో రకంగా డబ్బు సంపాదించాలి, దాని కొరకు అనేక తప్పులు చేస్తారు. ప్రతిరోజు న్యూస్ పేపర్ చూస్తే చాలా భయంకరమైన కథలు చూస్తాం. ఎలా ప్రజలు సంపాదించడం కోసం వాళ్ళను వాళ్ళు కోల్పోతున్నారు, నైతికతని ఎలా కోల్పోతున్నారు అనేది మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు తమ కూతుళ్లను, భార్యలను అమ్మేస్తారు, డబ్బు కోసం ఏదైనా చేస్తారు. ఇది మానవులు సృష్టించుకున్న ఒక మాయ. దీనినే డబ్బు మాయ అంటారు, మనీ మాయ. ఇందులో కూడా అన్నీ వస్తాయి. అవేంటంటే మానవుల యొక్క పొసెషన్స్, మెటీరియలిజం అంటే ఇది నాది, ఇది నాకు చెందింది, లేదా భౌతికవాదం, ఇలాంటివి. అది మిమ్మల్ని వ్యక్తిగత అవినీతివంతులుగా, పాపాత్ములుగా తయారు చేస్తుంది, అధర్మపరులుగా మారుస్తుంది. మనం చూస్తే పశ్చిమ దేశాల్లో, జర్మనీలో ప్రకృతి జర్మనీలో ఇట్లాంటివి, స్విట్జర్లాండ్లో ఇలాంటివి చాలా చోట్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రకృతిలో భగవంతుని మాయ ఉంటుంది. అక్కడ పాశ్చాత్య దేశాల్లో మనం చూసినట్లయితే తెల్ల జాతులు, తెల్ల జాతి వారు నల్ల జాతి వారిని చాలా దారుణంగా హింసించి చంపేస్తారు. వారు గొప్పవారుగా భావించి వారు ఉన్నతులుగా భావిస్తారు తెల్లగా ఉండడం అనేది. దాన్ని అలా చేయడం వల్ల వారు ఆనందిస్తారు. కానీ అప్పుడు ఆ టైంలో ఇది ఒక అప్పుడు జరిగిన విషయం, పెద్ద వరద వచ్చి ఆ తెల్ల జాతులందరినీ ముంచేసింది. అలా ప్రకృతి శిక్షిస్తుంది. ఒకసారి అమెరికాలో నేను, నా భర్త ఒక పార్టీకి వెళ్ళాల్సి వచ్చింది. అది ఆయన ఉద్యోగరీత్యా ఒక్కొక్కసారి తప్పదు, అక్కడి కల్చర్కి అనుగుణంగా వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ అందరూ డిన్నర్కి వచ్చారు. అక్కడ డ్రింక్స్, డ్రగ్స్ తీసుకుంటున్నారు. అది అక్కడ వారికి సర్వసాధారణం, అది వారి కల్చర్ అని చెప్తున్నారు. ఏ పార్టీకి వెళ్ళినా అక్కడ మీరు వారు పార్టీకి వచ్చిన వాళ్ళని అడుగుతారు, మీకు ఏ టైప్ డ్రగ్ తీసుకుంటారు అని. సెనేటర్స్ కూడా తీసుకుంటారు. అలాగే వారు ఇంకా అక్కడ మనం చూడొచ్చు, గురువుల విషయంలో కూడా వారు మీకు ఏ టైప్ గురువు కావాలి అని మనకి చాయిస్ అడుగుతారు. అలా మనీ మనీకి సంబంధించి వాళ్ళు బార్గైనింగ్ ఉంటుంది. ఈ గురువు అయితే ఇంతకు వస్తాడు, ఈ గురువు అయితే ఇంతకు దొరుకుతాడని. అలా బుకింగ్ ఉంటుంది గురువుల విషయంలో. వారు చాలా బుద్ధిహీనులు, వారు జంతువుల కన్నా ఘోరం, అజ్ఞానులు. వారిని ఏమనాలో నాకు తెలియదు. ఇంకా డెబ్బై ఏళ్ల వయసు అతను ఒక పార్టీకి ఒక యువతితో వస్తాడు. నేను ఒక పార్టీలో ఉన్నప్పుడు చూశాను. అతను మనవరాలేమో అని నేను అనుకున్నాను, కానీ నా భర్త చెప్పారు అతను మనవరాలు కాదు, అతని వైఫ్ అని. నేను ఆశ్చర్యపోయాను. నాకు అప్పుడు అతని మీద ఒకదాని తర్వాత ఒకటి రాయి విసిరాలనిపించింది. ఇట్లా వారు వయసుతో సంబంధం లేకుండా ఇంత దారుణంగా ఎలా మనవరాలు వయసున్న ఆమెను పెళ్లి చేసుకుంటారో నాకు అర్థం కాలేదు. ఇంకా స్విట్జర్లాండ్ దేశంలో అయితే మరీ దారుణంగా ఆడవారు వస్త్రాల విషయంలో, దుస్తుల విషయంలో చాలా ఘోరంగా ఉంటారు. వారు ఎక్స్పోజింగ్ అనేది చేస్తూ ఉంటారు. వారంతా వేశ్యల వేశ్యల అవ్వాలని అనుకుంటున్నారా ఏమో. శరీరాన్ని ఆ విధంగా ఎక్స్పోజ్ చేయడం ఎంత దారుణం. బట్టలు లేకుండా, సిగ్గు లజ్జ లేకుండా వారు ఉండడం అనేది దేహాన్ని, దేహంలోని దేవతలను అవమానించడం అని వారికి తెలియదు. అది అమెరికా ప్రధాని థాచర్ లాంటి వాళ్ళు కూడా అన్నారు, అది మా కల్చర్ అని. అలా ఉండడం అది ఎలా వారు అలా ఉంటారు మనకి అర్థం కాదు. అది ఒక పాపకార్యం, అవినీతి. అదే మాయ, భౌతికపరమైన మాయ. బాహ్య సౌందర్యాన్ని కాదు మనం చూడాల్సింది, అంతః సౌందర్యం. జనాలు పిచ్చిగా బాహ్యపరమైన వాటి కోసం పరిగెడుతూ ఉంటారు, అదే భౌతికపరమైన మాయ. ఇంకా మానవులు ఈర్ష్య, అసూయ, అధికార విషయంలో ఇలా జరుగుతుంది. దానికోసం వారు అనేక మోసాలు చేస్తారు, హత్యలు చేసేస్తారు. అదే అధికార మాయ, అదే యాంటీ మాయ, భగవంతుని మాయకి వ్యతిరేకమైనది. అందుకే మహామాయ యొక్క ఆవిర్భావం జరగాల్సి వచ్చింది, మహామాయ యొక్క అవసరం వచ్చింది. అదేవిధంగా ప్రజల్లో మతపరమైన విద్వేషాలు, విధ్వంసాలు, విభేదాలు ఈ రోజుల్లో ప్రపంచంలో దారుణమైన విషయాల్లో ఒకటి. అందుకే మహామాయ రావాల్సి వచ్చింది. ఈ ఈ మానవులు ఈ మతాల పేరిట, కులాల పేరిట కొట్టుకోకుండా, విడిపోకుండా ఉండడానికి ఈ మహామాయ ఈ మతాలన్నిటినీ ఏకీకృతం చేసింది, చేస్తుంది. ఆ సమస్యలన్నిటినీ సరిచేయడానికి. ఎలా అంటే ఒక చెట్టుకున్న కొమ్మల్లాంటివి ఈ మతాలన్నీ కూడా.